ఒపీనియన్స్ ఆఫ్ గాడ్, దేవుని గురించిన తప్పుడు అభిప్రాయాల్ని బట్టి దేవుడు అంటే ఒక అభిప్రాయం ఏర్పడుతుంది వాళ్ళకి. ఆ అభిప్రాయమే మతం. ఆ మతంలోనే బ్రతుకుతుంటారు వారు. కానీ యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికి రాలేదు. యేసు ప్రభు నిన్ను మతంలో చేర్చుకోవడానికి రాలేదు. ఒకవేళ మతమే అయితే చాలా మతాలున్నా యేసు ప్రభు రాకడ రావడానికి పూర్వమే లేవా భూమి మీద మతాలు? ఆ మతాలన్నీ ఉంటుండగా యేసు ప్రభు వచ్చి ఇంకొక కొత్త మతం స్థాపించలేదు. అంటే కొత్త అభిప్రాయం ఒకటి దేవుని గురించి ఆ సొంత అభిప్రాయం ఏదో కల్పించడానికి రాలేదు. కానీ యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే అసలు దేవుడంటే ఎవరు అనేది మనకు బయలుపరచడానికి వచ్చాడు. సో దేవుని గురించిన నీ అవగాహన మతాచారాల మధ్యలోనే ఇరుక్కుపోయి ఉంటే నీవింకా దేవుణ్ణి ఎరిగిన వాడవు కాదు. సో దేవుని